Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ముందుగా ఉన్నటువంటి వార్త నేను చెప్పేస్తానండి. ఎందుకు పెద్ద మనసు అంటున్నాం అనే దానికి ఫుల్ డీటెయిల్స్ ఒకసారి చెప్పేస్తే అప్పుడు మనం చిన్నపాటి ఎక్స్ప్లెనేషన్ మనం మాట్లాడుకుందాం. 2 ఏళ్ల క్రితం తండ్రిని, ఇటీవల తల్లిని కోల్పోయి అనాథలైనటువంటి పిఠాపురం మండలం మాధవపురం గ్రామానికి చెందిన ఇద్దరు చిన్నారులు మాకు ఏ ఆధారం లేదు, మమ్మల్ని ఆదుకోండి అని చెప్పి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్కి ఒక చిన్న వీడియో ద్వారా, సోషల్ మీడియాలో చిన్న వీడియో ద్వారా విజ్ఞప్తి చేశారు. ఇమ్మీడియట్గా Pawan Kalyan గారి నోటీస్కి వెళ్ళింది. తన జీతం నుంచి ప్రతి నెల 5,000, ప్రతి నెల ఇద్దరికి కలిపి కాదండి, ఒక్కొక్కరికి 5,000 ఇద్దరికి కూడా పంపించండి అని చెప్పి ఆదేశాలు జారీ చేసి వాళ్ళ ఇళ్ళకి, వాళ్ళకి ఎవరు లేరు అన్న దాంతో ఇంటిని కూడా మంజూరు చేయండి, ఇంటిని కూడా మంజూరు చేయండి అని ఆదేశం జారీ చేశారు. జిల్లా కలెక్టర్ గారికి వాళ్ళిద్దరి చదువు బాధ్యత కూడా అప్పగించారు. వాళ్ళకి ఏం కావాలన్నా సరే ఇమ్మీడియట్గా చేయండి, క్లియర్గా. The two children from Madhavapuram village, Pithapuram Mandal, became orphans after losing their father 2 years ago and their mother recently. Pawan Kalyan came forward to support them. He is providing financial assistance of 5,000 every month from his salary and ordered a sanction of house for the children and entrusted the responsibility of the children's education to the district collector. Social మీడియాలో ఒక వీడియో మీరు చూడండి, పిల్లలు ఏం చెప్పారనేది చూడండి.
Pawan Kalyan గారికి నమస్కారం అండి. పిఠాపురం నియోజకవర్గం మాదాపురం గ్రామం నుండి మాట్లాడుతున్నాను. నా పేరు సత్య, మా తమ్ముడి పేరు చంటి. నాన్నగారు 2 ఇయర్స్ అయింది చనిపోయి. ఇప్పటి వరకు అమ్మగారే చూసుకున్నారు, పని చేస్తూ ఆ తమ్ముడిని నన్ను కూడా చదివిస్తూ. నెల క్రితం అమ్మగారు హాస్పిటల్లో చనిపోయారు, కాకినాడ పెద్ద హాస్పిటల్లో. క్యాన్సర్ వచ్చి, లంగ్ క్యాన్సర్ వచ్చి. ప్రెసెంట్ అయితే ఇప్పుడు తమ్ముడు నేను మాత్రమే ఉన్నాము. ఆ అమ్మ నాన్న ఎవరు లేరు. అమ్మమ్మ తరపు నుంచి, నాన్న తరపు, నాన్న వాళ్ళ సైడ్ నుంచి కూడా ఎవరు పట్టించుకోవట్లేదు, ఎవరు కూడా లేరు. ఈ ఇల్లు కూడా మాది కాదు. Pawan Kalyan గారు పిఠాపురంలో 42 మందికి ఎవరు లేని అనాథలకి ఎలా హెల్ప్ చేస్తున్నారో మాకు కూడా హెల్ప్ చేస్తారని ఆశిస్తున్నాను. తమ్ముడిని చదివించడానికి గవర్నమెంట్ ద్వారా ఏమైనా హెల్ప్ చేయండి, హెల్ప్ చేయాలని చెప్పి Pawan Kalyan గారిని కోరుకుంటున్నాం. అటు ఇటు కూడా ఎవరు లేరు, పూర్తిగా అనాథమై ఉన్నాం. ఈ ఇల్లు కూడా మాది కాదు, ఇప్పుడు ఉండడానికి కూడా ఇల్లు లేదు మాకు.
అమ్మ నాన్న లేరు, మేమిద్దరమే ఉన్నాం. Pawan Kalyan గారు ఏమన్నా సాయం చేయండి.
తల్లిదండ్రులు లేని పిల్లలండి, అనాథలండి. పిఎఫ్ వదిలేశారండి. ఎండ కాసినా వాన వచ్చినా అందులోనే ఉంటున్నారండి. ఆ పిల్లలకి ఆధారం ఏమి లేదండి, చూసేవాళ్ళు ఎవరో లేదండి. అయ్యే పిఎఫ్ని మీరు చూస్తారని మేము ఇరుగు పరుగు మా చూడడానికి శక్తి లేదండి మాకు. Pawan Kalyan గారండి మీరు ఏదో చూడాలండి, పిల్లలకి దారి చూపెట్టాలండి. మీరు అందరినీ 40 మందిని 50 మందిని పురస్కారం చేస్తున్నారు, అలాగే పిల్లలు కూడా పురస్కారం చేయాలండి.
పిఠాపురం మండలం మాధవపురం గ్రామంలో అనంతలక్ష్మి కాలనీలో తల్లి తండ్రి కోల్పోయినటువంటి ఇద్దరు అనాథ పిల్లలండి. ఇక్కడ మేము ఇంటి చుట్టుపక్కల ఉండేటువంటి కుటుంబాల్లో చుట్టుపక్కల ఉండే వాళ్ళు పిల్లలు అనాథలు అయిపోయారండి. ఇరుగు పొరుగు మేము ఉన్నాం, ఏదో చూసి సహకరించగలం కానీ వెళ్ళలే మాయ అంతంత పరిస్థితులు మాత్రమే. Pawan Kalyan గారు మీరు మంచి మనసున్న వ్యక్తి కాబట్టి మీరు ఆదుకునే అనాథ పిల్లల్లో వీరు కూడా మీరు భాగం అనుకుని వీరు కూడా మీకు తోచినంత విధంగా సహాయ సహకారాలు అందిస్తారని మరీ మరీ కోరి ప్రార్థిస్తున్నాం. ఉండడానికి ప్రస్తుతానికి ఇల్లు కూడా సరైన లేదు, ఇల్లు కూడా లేదు, ఇలా సొంత ఇల్లు కూడా లేదు. వీళ్ళకి ఇల్లుని, వీళ్ళకి జీవనోపాధిని, ముఖ్యంగా ఇప్పుడు జీవనోపాధి బ్రతకడానికి మీరు ఏదైనా సహాయ
చూసారుగా, ప్యాకేజ్ తీసుకున్నాడు, ప్రొడ్యూస్ చేస్తే కానీ ఎన్నికల్లో గెలవలేకపోయాడు, పవన్ కళ్యాణ్కి రాజకీయం తెలీదు అని మాట్లాడినటువంటి వాళ్ళకి, Pawan Kalyan ఏం చేస్తున్నాడు జెండా కూలి అని మాట్లాడేటువంటి వాళ్ళకి, రేయ్ ఇది Pawan Kalyan అంటే, ఇది Pawan Kalyan అంటే చెప్పండి. ఆ జెండా కూలి అని మాట మాట్లాడే సన్నాసులు, లేదు అంటే Pawan Kalyan పనిచేయట్లేదని Pawan Kalyan ప్యాకేజ్ స్టార్ అని మాట్లాడేటువంటి సన్నాసులు ఎవరన్నా దత్తత తీసుకున్నారా? ఎవడన్నా ఒక్క రూపాయి పిల్లికి బిచ్చం పెట్టినాడు ఉన్నాడా ఎవడైనా? పిఠాపురంలో అనాథ పిల్లలకి తన జీతాన్ని ఇచ్చేస్తున్నాడు. తన జీతం నుంచి ఏదైతే ఉందో అందులో వీళ్ళకు కూడా చెరో 5,000 రూపాయలు వాళ్ళకి ఇవ్వండి అని ఆర్డర్ ఇచ్చాడు. ఎక్కడి నుంచి వస్తుంది? తన జీతం నుంచే, తన ప్రతిరోజు పనిచేసే జీతం నుంచే. ఎన్నని చెప్పాలి, ఎన్నిసార్లు అని చెప్పాలి? ప్రతి వాడు మొరగడమే Pawan Kalyan మీద పడి. Pawan Kalyan ఏం చేశాడు, ఏం చేశాడు, ఏం చేశాడు, ఏం చేశాడు అడిగి ఇంకా 24 గంటలు కూడా అవ్వల, ఆర్డర్స్ వెళ్ళిపోయాయి. మొన్న పిల్లలు, Pawan Kalyan సార్ మాకు ఇక్కడ రోడ్డు వేయించండి, ఇక్కడ రోడ్డు ఇగో ఇలా పాడైపోయింది, ఇలా రోడ్డు వేయించండి అని. మధ్యాహ్నం వీడియో రిలీజ్ అయింది, సాయంత్రానికి రోడ్ శాంక్షన్, సాయంత్రానికి రోడ్ శాంక్షన్. చింతపల్లి అడవుల్లోకి, ఏజెన్సీ ఏరియాల్లోకి, నడుచుకుంటూ వెళ్ళడానికి లేనటువంటి పరిస్థితి ఉన్న కొన్ని ఏరియాల్లోకి రోడ్లు వెళ్తున్నాయి, అంబులెన్సులు వెళ్తున్నాయి. Pawan Kalyan చేస్తున్నాడు. ప్రభుత్వ పరంగానే కాదు, వ్యక్తిగతంగా. వ్యక్తిగతంగా చెప్పండి, మాట్లాడేటువంటి వాళ్ళు మీ నాయకుడు ఏం చేస్తున్నాడు చెప్పండి. ఎంతమంది అనాథాలను దత్తత తీసుకున్నాడు, ఎంతమందికి తన జీతంలోంచి నెల నెల డబ్బులు ఖర్చు పెడుతున్నాడు, ఎంతమందికి సాయం చేస్తున్నాడు చెప్పండి.
Pawan Kalyan గారికి సిమెంట్ ఫ్యాక్టరీలు లేవు, Pawan Kalyan గారికి టీవీ పేపరు లేవు, Pawan Kalyan గారికి పవర్ కంపెనీలు లేవు, Pawan Kalyan గారికి దోచుకున్నటువంటి భూములు లేవు, Pawan Kalyan గారికి తాతలు ఇచ్చినటువంటి ఆస్తులు లేవు, Pawan Kalyan గారికి ఫ్యాక్షన్ బ్యాక్గ్రౌండ్ లేదు, Pawan Kalyan గారికి నెత్తి మీద సిబిఐ ఈడీ కేసులు లేవు, Pawan Kalyan గారికి శత్రువులు లేరు, Pawan Kalyan గారికి మిత్రులే, ఎవరనుకున్నా సరే మిత్రులే ఆయనకి. Pawan Kalyan గారు అవినీతి చేయలేదు, అవినీతి సొమ్ముకు ఆశపడలేదు, కష్టపడ్డాడు, సినిమాల నుంచి వచ్చేటువంటి దాన్నే ఖర్చు పెడుతున్నాడు, రైతులకైనా విద్యార్థులకైనా దేనికైనా సరే. లైబ్రరీ కావాలంటే పత్తిపాడులో చూసాంగా, సారీ పత్తిపాటి పుల్లారావు గారు గుంటూరు దగ్గర చిలకలూరుపేటలో ఆ స్కూల్లో 12.5 లక్షలు సంథింగ్ ఎంత ఖర్చు అయింది, 25 లక్షలు. ఆధునికమైనటువంటి కంప్యూటర్ ల్యాబ్, వాళ్ళ లైబ్రరీ, బుక్స్ అన్నీ ఆయన వ్యక్తిగతంగా సొంత ఖర్చులతోటి, ప్రభుత్వం తరఫున కాసుమి దానికి ఆయన జీవోలు జారీ చేయించలా, అక్కడ ఇచ్చాడు. కడప స్మార్ట్ కిచెన్, మిగతా కిచెన్లన్నింటికీ కూడా ప్రభుత్వం పెట్టుకుంటున్న కడప స్మార్ట్ కిచెన్లో Pawan Kalyan గారిదే ప్రధాన పాత్ర. చెరుకూరు శ్రీధర్ గారు కలెక్టర్ గారు చెప్పడం, దీని ఖర్చు నేను పెట్టుకుంటానంట. రోడ్లే ఇస్తున్నారు. మొన్న కూడా వెళ్ళి పరామర్శ చేసి వచ్చారు ఇప్పటం రైతుల్ని. ఇలా ఎన్నున్నాయి చెప్పుకోవడానికి. అయినా సరే విమర్శించడమే, Pawan Kalyan ఏం పని చేస్తున్నాడు, ఏం పని చేస్తున్నాడు, ఏం పని చేస్తున్నాడు అని. ఇది మామయ్యా అనిపించుకోవడం కాదు, దానికి తగ్గట్టుగా పనితీరు అనేది ఉండాలి. ఇది పనితీరు అంటే. Pawan Kalyan గారు ఇది కావాలి అని చెప్పి పిల్లలు, చిన్న పిల్లలు ఇది కావాలి సార్ అని అడిగిన వెంటనే 24 గంటల పట్ల శాంక్షన్ అవుతున్నాయి, ఆర్డర్స్ వెళ్తున్నాయి, పని జరుగుతోంది, పని అవుతోంది. అది Pawan Kalyan అంటే. పనికి మాలిన నోరేసుకుని మాట్లాడే ప్రతి సన్నాసి చూసి నేర్చుకుని చావండి. రాష్ట్ర ప్రజలు ఊరికే ఇవ్వలేదు మ్యాండేట్. Pawan Kalyan గారిని చూసి ఊరికే మ్యాండేట్ ఇవ్వాల కూటమికి. ఇలాంటి పనులు చేస్తారని తెలిసే ఇచ్చారు. ఏం చేసాం మనం 5 ఏళ్లలో? Pawan Kalyan గారిని వ్యక్తిగతంగా విమర్శించడం, వారి తల్లి గారిని, ఇంట్లో ఉన్న వాళ్ళని ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం, పవన్ కళ్యాణ్ని తిట్టించడం, ఇదే పనిగా పెట్టుకుని ఆయన క్యారెక్టర్ అసాసిన్ చేశారు. బంగారం ఆయన, నిర్మోహమాటంగా చెప్తున్నా. ఎస్, డెఫినెట్గా కొన్ని విషయాల్లో ఆయనతో నేను విభేదిస్తా, నేను కూడా చాలాసార్లు ఆయన విమర్శించా, తెలియనంత వరకే. ఆయన చేస్తున్నటువంటి పనులు ఈరోజు ప్రతి ఒక్కళ్ళు ఫాలో అవ్వదగినటువంటి పనులు అవి. అనుసరించాలి, ప్రతి ఒక్కళ్ళు అనుసరించాలి ఆయన్ని. ప్రజానాయకుడు అంటే వచ్చామా, ఎన్నికల్లో ఓట్లు వేయించుకున్నామా, వెళ్ళిపోయామా, ఇది మాత్రమే కాదు. ప్రజల పట్ల అకౌంటబిలిటీ, రెస్పాన్సిబిలిటీ.
అది ఉన్నటువంటి నాయకుడు Pawan Kalyan గారు. ఈసారి విమర్శించేటప్పుడు గుర్తు పెట్టుకోండి, what he is అనేది గుర్తు పెట్టుకోండి విమర్శించే ముందు. ఆ తర్వాత లబోదిబోం అంటే చేసేది ఏమీ లేదు. దీని మీద మీ అభిప్రాయాన్ని తెలియచేయండి. చూస్తూనే ఉండండి the bird media.